Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకుంటూనే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అండి. ఇది ఫస్ట్ ఇక్కడ చీరలు మాత్రం ఒక 10 చీరలు ఇచ్చారు. వీటికైతే పీకో చేయమని చెప్పారు. శారీస్ అన్నీ బ్లౌజ్ పీసెస్ కట్ చేసి క్రాసులు కూడా కట్ చేసి అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి 10 చీరలు ఉన్నాయి. ఇంకా ఆల్ట్రేషన్ చేయడానికి డ్రెస్సులు కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇప్పుడు అర్జెంటుగా ఒక ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వేయాలి. వర్క్ అనేది స్టార్ట్ చేశాను. వర్క్ చూసుకుంటూనే శారీస్ అన్నీ బ్లౌజ్ పీసెస్ కట్ చేసి కొంగులు క్రాసులు లేకుండా అన్నీ కట్ చేశాను. ఈ వర్క్ వచ్చేసి అర్జెంట్ వర్క్ అయిపోయింది. అందుకే దగ్గరుండి మరి మార్నింగ్ పెట్టి 3 వరకు కంప్లీట్ చేశాను. చూడండి, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ పెట్టేశాను. డిజైన్ మాత్రం చాలా బాగుంది. సింపుల్గా చూడడానికి హెవీ లుక్గా ఉంది. 3 వరకు కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ 8:30కి స్టార్ట్ చేశాను, 3 వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ చూసుకుంటూనే శారీస్కి పీకో అయితే వేశాను. చూడండి, మగ్గం ఫినిష్ లాగా ఉంది. వర్క్ అనేది ఎంత నీట్గా ఉందో చూడండి. కలర్ కాంబినేషను చాలా బాగుంది. గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేసాను డిజైను. వర్క్ చూసుకుంటూనే శారీస్కి అయితే కొంగులు కుట్టేశాను. ఈ విధంగా అర్జెంట్ శారీస్, అర్జెంట్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇది ఫ్రైడే బ్లాగ్ అండి. ఆ బ్లౌజ్ పీస్ వెళ్ళిపోయాక ఇంకొక బ్లౌజ్ అయితే సాటర్డేకి అర్జెంట్ అయిపోయింది. దానికోసం అయితే నైటే మార్కింగ్ చేసి పెట్టుకున్నాను. బ్లౌజ్కి లాస్ట్కి అయితే ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ అయితే యాడ్ చేశాను. హ్యాండ్స్ వరకు మార్కింగ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. మార్నింగ్ లేచి ఫ్రేమ్కి పెట్టేస్తాను. అదేవిధంగా సాటర్డేకి ఈ బ్లౌజ్ కూడా అర్జెంటుగా ఇవ్వాలి. అందుకే నైటే కట్ చేసి పెట్టుకున్నాను.
కట్ చేసి ఈ విధంగా పిన్నులు అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా పిన్నులు సెట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా సెట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. ప్రతిదాన్ని వెతుక్కోకుండా ఇలా పిన్నులు సెట్ చేసి పెట్టుకుంటే ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చు. చూడండి, బ్యాక్ ఫ్రంట్ దేని దానికే సపరేట్ చేస్తూ ఈ విధంగా పిన్స్ అయితే సెట్ చేసుకున్నాను. ఒక వర్క్ బ్లౌజు అండ్ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేశాను సాటర్డే రోజు. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, అర్జెంట్ బ్లౌజులు అయిపోతున్నాయి. అందుకే అటు వర్క్స్ అండ్ ఇటు స్టిచ్చింగ్ రెండు మేనేజ్ చేసుకుంటూ వర్క్స్ అయితే వేస్తున్నాను. ఇది ఫ్రైడే బ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ఒక వర్క్ వేశాను, శారీస్కి కొంగులు కుట్టాను, ఒక బ్లౌజ్ మార్కింగ్ చేశాను అండ్ ఒక బ్లౌజ్ కట్ చేశాను. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. ఫస్ట్ ఈ బ్లౌజ్ అనేది మధ్యాహ్నం వరకు ఇవ్వాలి, అందుకే ఫస్ట్ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా పిన్స్ సెట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫినిష్ అయితే అవుతుంది బ్లౌజ్ అనేది. వర్క్స్ ప్లస్ స్టిచ్చింగ్ నేనే కాబట్టి అటు చూసుకుంటూనే ఇటు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్. చిన్న మిషన్లో కూడా నేను ఫుల్ జరీ వాడాను. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇది వచ్చేసి sari blue and gold silver కాంబినేషన్లో ఉంది. చూడండి, బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ డిజైన్ కంప్లీట్ అయ్యాక చీరకైతే ఫాల్ కుట్టి పీకో అయితే చేశాను. వర్క్ బ్లౌజులు వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాక ఇంకొక ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. ఈ డిజైన్ వచ్చేసి సింపుల్గా ఉండే cut work design, full gold zari వాడి ఈ డిజైన్ అయితే వేశాను. మధ్యాహ్నం స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్ అయ్యింది. చూడండి, జరీ కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. టోటల్ జరీ వాడి ఈ డిజైన్ అయితే వేశాను. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.